సంధ్యా థియేటర్ ఘటన తరువాత అల్లు అర్జున్ ఎక్కువగా మీడియాలో ఫోకస్ అయ్యాడు. రాష్ట్ర ప్రభుత్వం అతనిపై సీరియస్గా ఉండడంతో మీడియా కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో అనే దానిపై ఫోకస్ పెట్టింది. ఇక అల్లు అర్జున్ కూడా ఈ విషయంలో తీవ్ర ఒత్తిడిలో ఉన్నాడు అనేది క్లారిటీ వచ్చింది. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న అల్లు అర్జున్ సినిమా షూటింగ్లకు కూడా పెద్దగా అటెండ్ అయ్యే ఆలోచనలో లేడు అనే న్యూస్ వస్తోంది. త్రివిక్రమ్ శ్రీనివాస్తో సినిమాను జనవరి ఐదో తారీఖు నుంచి మొదలు పెట్టాలని ముందు ప్లాన్ చేశారు నిర్మాతలు. కానీ అల్లు అర్జున్ మాత్రం షూటింగ్కు రెడీగా లేనని క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. అలాగే ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా అల్లు అర్జున్ దూరంగానే ఉన్నాడు. స్టార్ హీరోలందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం ప్లానింగ్లో ఉంటే అల్లు అర్జున్ మాత్రం ఇంట్లోనే ఉన్నట్లు తెలుస్తోంది. ముందు యూరప్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నా ఇప్పుడు మాత్రం వాటిని క్యాన్సిల్ చేసుకున్నాడు. జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ అలాగే మహేష్ బాబు అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం బయటకు వెళితే అల్లు అర్జున్ మాత్రం ఇంట్లోనే టైం స్పెండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. సంధ్య థియేటర్ ఘటన తరువాత చోటు చేసుకున్న పరిణామాలతో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఒక రకమైన ఆందోళనలో ఉన్నాడు బన్నీ. ముఖ్యంగా కోర్టు కేసులతో ఇబ్బంది పడడం, అలాగే పోలీసులు ఎప్పుడు ఏ చర్యలకు దిగుతారో అర్థం కాని పరిస్థితిలో ఉండడం, ఇప్పుడు తాను ఎక్కడికైనా వెళ్తే అనవసరంగా మీడియా ఫోకస్ చేస్తుందని, లేనిపోని న్యూస్ క్రియేట్ చేస్తారని, పారిపోయాను అనే వార్తలు స్ప్రెడ్ చేస్తారనే భయంలో అల్లు అర్జున్ ఉన్నాడు. అందుకే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళడానికైనా ఇష్టపడడం లేదట. అతని భార్య అల్లు స్నేహారెడ్డి ముందు యూరప్ వెళ్ళకపోయినా మలేషియా వెళ్దామని కూడా అన్నారట. కానీ అల్లు అర్జున్ మెంటల్ కండిషన్ అంత కంఫర్టబుల్గా లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడడం లేదని తెలుస్తోంది. ప్రస్తుతం అల్లు అర్జున్ కోసం ఇంట్లోనే సెలబ్రేషన్స్ చేసుకోవాలని అల్లు స్నేహారెడ్డి భావిస్తున్నారట. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు అల్లు అర్జున్కు సినిమా పరంగా కలిసి వచ్చిన ఇతర విషయాల్లో మాత్రం అన్ని నెగిటివ్ వైబ్స్ వచ్చాయి. ఎన్నికల్లో ప్రచారం చేయడం, అలాగే పుష్ప సినిమా విషయంలో జైలుకు కూడా వెళ్ళడం అన్నీ కూడా ఒక రకంగా అవమానకరంగానే ఉన్నాయని చెప్పాలి. అందుకే ఇప్పుడు బన్నీ కాస్త దూరంగా ఉంటున్నాడని, సెలబ్రేషన్స్కు అలాగే సక్సెస్ మీట్లకు అటెండ్ అయ్యే ఆలోచనలో లేడని క్లియర్ పిక్చర్ వస్తోంది.